హాయ్, హలో, నమస్తే, welcome back అండి. పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేయడానికి ఈరోజు మంచి వెరైటీ అయితే కనుక తీసుకొచ్చానండి. ఇప్పుడున్నటువంటి సీజన్కి కాస్త గ్రాండ్ అండ్ హెవీ లుక్ ఉండేటువంటివి చాలా అవసరం. ఎందుకంటే డిఫరెంట్ వెడ్డింగ్ సెక్షన్ సీజన్లో అయితే కనుక్కుంటాం కాబట్టి చాలా వరకు అయితే ఇలాంటి కలెక్షన్స్ కోసం చూస్తూ ఉంటారు. సో అట్లాంటి మంచి ట్రెండింగ్ పార్టీ వేర్ కలెక్షన్స్ని మన అందరి బడ్జెట్లో అయితే కనుక డిఫరెంట్గా డిఫరెంట్ కలర్స్లలో డిఫరెంట్ నెక్ లైన్స్ లైక్ ఈ పర్టికులర్ కంటెంట్తో అయితే కనుక కొన్ని తీసుకొచ్చాను. ఇది కుర్తీ హెవీ వర్క్ విత్ దుపటాతో అయితే కనుక ఇది టూ పీస్ కాన్సెప్ట్ సెట్ అనమాట. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. అండ్ ఇది కూడా కుర్తీ విత్ దుపటాలోనే మనకి concept, sorry kurti with only kurti shaded కుర్తీలో అయితే కనుక లాంగ్ గౌన్ కాన్సెప్ట్. యాక్చువల్లీ నేను దీన్ని షేడెడ్ అనుకోలా, సడన్గా చూసి నేను దుపట్టా అనుకున్నా. అండ్ ఇది ఒక సెట్ అండి. ఇది కుర్తీ విత్ దుపట్టా అనమాట. ఇది స్పేస్ సిల్క్తో అయితే కనుక మనకి చక్కగా తయారైంది. చాలా లేటెస్ట్గా మనకి ఇది మీషో లాంచ్ చేసింది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. డార్క్ వైన్ కలర్ రిలేటెడ్, అసలు పట్టుకుంటే జారిపోతున్నాయండి బాబోయ్. ఫుల్ ఫ్లోయి ఫ్లోయి మెటీరియల్స్ పైన అయితే కనుక వచ్చాయి. బ్యాలెన్స్ చేయడం అసలు ఎంత కష్టమైందంటే తమిళానికి కూడా నాలుగు సార్లు పడిపోతుంది, పెడుతున్నాం, అసలు ఫోటో కూడా నిలబడడం కష్టమైందనమాట. అంత మంచి సాఫ్ట్ సిల్కీ హై క్వాలిటీతో అయితే కనుక ఇవన్నీ ఉన్నాయి. సో మీరు చూసుకోండి, ఇందులోంచి ఏది నచ్చినా కానీ నేను మీకైతే డెఫినెట్గా ఇప్పుడు మీకు లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి ఉన్నాను కదా. వీటిలో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సైజ్ చూసుకోండి, కార్ట్లో వేసుకోండి, చెక్అవుట్ చేసుకోండి. అస్సలు ఆగట్లేవండి, ఇట్లా చూపెట్టడానికి కూడా ఇంట్రో కూడా ఆగట్లేదు. చూడండి ఎంత నన్ను తికమక పెట్టేస్తున్నాయో ఇవి. కాంబినేషన్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకా వన్ బై వన్ అయితే కనుక మీకు నేను షేర్ చేసేస్తాను. సో ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది, చక్కగా ఉంది కదా. ఇది టిష్యూ బేస్డ్ అండి. మీషోలో శారీ నేను ఇంతకుముందు నేను మీకు చూపించినటువంటి శారీస్లలో అయితే కనుక ఒక శారీతో ఇట్లా గేరా గౌన్ అయితే కనుక చేయించుకున్నాను, చాలా బాగా వచ్చింది. అండ్ ఇదైతే కనుక కింద కూడా same colour blouse lining lining పెట్టి కుట్టించాను అనమాట. గేరా కూడా బాగా ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. సింపుల్ బుట్టా స్లీవ్స్తో అయితే కనుక నేను దీన్ని స్టిచ్చింగ్ అయితే కనుక చేయించుకున్నాను. ఇది నా డ్రెస్ డిజైన్ అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక నా ఇయర్ రింగ్స్లలో ఇవి నేను నా కడ కంటే సెట్స్ ఉంటాయి కదా దాని మీదకి అనమాట. కంటే సెట్ మీద ఇయర్ రింగ్. ఇవేమో ఆక్సిడైజ్ జ్యువెలరీకి అనుకుంటా అండి. ఇవి దానికి యాక్చువల్గా ఒక సైడ్ ఇచ్చారు, దాన్ని దీనికైతే పెట్టాను అనమాట. సో ఓవరాల్గా ఈరోజు నేను పెట్టుకున్న కంప్లీట్ లుక్ ఇవి బాగున్నాయి. యాక్చువల్గా ఇది మనం ఇంకా పర్ఫెక్ట్గా జడ అలాంటివి వేసుకున్నప్పుడు ఇంకా బాగా అయితే కనుక వస్తాయండి. నేను ఏదో జస్ట్ ఇలా పెట్టాను, డిజైన్ బాగుంది అనేసి, దీనికి బాగుంటాయి అనేసి. సో ఇట్లా వస్తాయి. ఇప్పుడు పార్టీస్కి ఫంక్షన్స్కి వాటికి కూడా ఇట్లా పెట్టుకుంటే కూడా కొంచెం స్టైల్గా ఉంటాయి. ఇవి చెప్పేసా నా డ్రెస్, ఇయర్ రింగ్స్ హిస్టరీ. ఇంకా మనం చూసేద్దాం పార్టీవేర్ గౌన్స్ కలెక్షన్ అండి. అన్నీ బాగున్నాయి, అన్నిట్లో కూడా సైజెస్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కలెక్షన్స్, డిజైన్స్ అన్నీ కూడా మనకి అట్రాక్టివ్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో.
Very nice design. ఇదైతే కనుక ఫ్రంట్ లుక్ మనకి ఇలా వస్తుంది. చాలా మంచి క్వాలిటీ జార్జెట్ అండి. లాంగ్ స్లీవ్స్ ప్యాటర్న్ చాలా క్లాస్గా ఉంది. నెక్ లైన్ కావచ్చు, కలర్ కాంబినేషన్ కావచ్చు, లైక్ డిజైన్ ఫిట్టింగ్ అంతా కూడా ఇట్లా మనకి ఆలియాలో వస్తుందండి. కంప్లీట్ లాంగ్ ఉంటుంది. కింద బక్రంతో అయితే కనుక స్టిఫ్నెస్ అయితే కింద ఇచ్చారు. ఇక గేరా అయితే ఫుల్ ఫుల్ అనమాట, ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. విత్ లైనింగ్లో అయితే కనుక వచ్చింది, పాలిస్టర్ లైనింగ్తోని. Nice design, nice colour, highly recommended from my side. ఇదైతే కనుక మిర్రర్ వర్క్ అండి. నిజంగా చెప్తున్నా, క్లోజప్ లుక్ కూడా చేసిన చూడొచ్చు, మీకు ఆ ఫ్యాబ్రిక్లోని సాఫ్ట్నెస్ అయితే కనుక క్లియర్గా అర్థమైపోతూ ఉండొచ్చు. ఇది లోపల అండ్ ఇదైతే కనుక మనకి లైనింగ్. ఓకే, ఇది కంప్లీట్గా అయితే కనుక లుక్ ఇట్లా వస్తుందండి. సో చూసుకోండి, మీకు కనుక నచ్చింది అనుకుంటే మాత్రం డెఫినెట్గా మీరు ఇది ట్రై చేయొచ్చు. ఇది మన కుర్తీ దు ఒక లుక్. అండ్ దుపట్టా వేసాక ఒకసారి లుక్ కూడా నేను మీకు షేర్ చేసేస్తాను. అవుట్లైన్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్తోని కంప్లీట్ కాన్సెప్ట్ విత్ లెంత్ దుపట్టాతో అయితే కనుక ఈ విధంగా వస్తుంది. Highly recommended. అబ్బా అసలు ఎంత పెద్ద దుపట్టా అండి, ఎంత ఎంత బాగా వచ్చిందో, సూపర్. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. వేసాక చూడండి, అసలు ఇట్లా పెడితేనే బాగుంది కదా, కట్ వేసాక ఇంకా లుక్ ఇంకా బాగుంటుంది. ఇలా ఉంటుంది కంప్లీట్గా సెట్ యొక్క లుక్ ఇది. సో మంచి పార్టీవేర్ కాన్సెప్ట్, మంచి కలర్, డెఫినెట్గా ట్రై చేయొచ్చు అండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, సైజెస్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే కనుక ఇమీడియట్గా మీరు తీసేసుకోవచ్చు. జారిపోతున్నాయి అనుకుంటా కదా అండి, ఇవి నేను గట్టిగా ఫిట్ చేయలేదు యాక్చువల్గా, జస్ట్ నార్మల్గా ఇలా పెట్టాను. ఎందుకంటే నేను ఆల్రెడీ హెయిర్ విరబోసుకునే ఉంటాను కదా ఎక్కువ శాతంగా, జస్ట్ పెట్టాను. నా ఫ్లో ఉండే పనికి అవేమో వెళ్తూ ఉంటాయి. అండ్ ఇదైతే కనుక నెక్స్ట్ సెకండ్ది space silk sari related and full flare Anarkali and two dual shade మిక్స్లో చాలా అంటే చాలా హై లుక్లో వచ్చింది డ్రెస్. చాలా బాగుంది, సాఫ్ట్ మెటీరియల్ అండి. కలర్ మస్తు ఉంది, లేదు సూపర్ ఉందండి అసలు, చాలా చాలా నైస్ డిజైన్. లైక్ ఆ కలర్ కాంబినేషన్కి ఆ మెరుపు, ఆ లైటింగ్కి అర్థమైంది అర్థమవుతుందని అనుకుంటున్నాను. డార్క్ షా చాట్ అనమాట, లైట్ గోల్డ్ మిక్స్ మీద అయితే కనుక వచ్చింది. అవుట్లైన్ అంతా కూడా మనకి ఎట్లాగైతే కనుక బార్డర్ వచ్చిందనమాట, లేస్ బార్డర్ ఈ విధంగా తీసేసుకున్నారు. చాలా బాగా వచ్చింది. ఇది dupatta two metre dupatta. And ఇదైతే కనుక మనకి దీంట్లో లైనింగ్ అయితే పాలిస్టర్ లైనింగ్ ఇచ్చున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక మనకి వేసాక లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. స్లీవ్స్ వచ్చి అయితే కనుక మనకి చూపిస్తాను ఎక్కడి వరకు వచ్చాయంటే long sleeves, okay, with border. కంప్లీట్గా అయితే కనుక లుక్ అనేది ఇలా ఉంటుంది. పార్టీ వేర్కి చాలా కలర్ఫుల్గా, చాలా బ్రైట్గా, మంచి ఫ్లోయిగా, రిచ్గా ఉంటుందండి. చూసారు కదా, ఇలా పెడితే ఎంత హెవీ లుక్ కనిపిస్తుందో మనకి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. కొంచెం రెడీ అయితే కూడా బాగుంటుంది. మంచి ఇయర్ రింగ్స్ are మంచి నెక్ నెక్ సెట్స్ ఏమైనా పెట్టుకున్నా కూడా చాలా బాగా అయితే కనుక కనపడుతుంది ఆ డ్రెస్. నెక్స్ట్ అండి మరొక డ్రెస్ చూద్దాము. ఇదేంటంటే షేడ్ పైన అయితే కనుక వస్తుంది. దీంట్లో ఒకలాంటి వైలెట్ షేడ్ ఉంది కదా కుర్తీలో, ఫ్రంట్ బాడీ దానికి వచ్చిన దాంట్లోని ఆ షేడ్ ఏంటంటే మనకి ఇక్కడ వస్తుంది చూడండి.
ఇక్కడ గేర బాగా వచ్చిందండి. చక్కని గౌన్ ఇలా కనపడుతుందా మీకు? లైనింగ్ వచ్చింది మళ్ళీ దానికి కూడా. అండ్ ఇది బక్రం లాంటి ఉంటుంది కదా అండి, బార్డర్కి స్టిఫ్నెస్ ఉంటుంది కదా, అది కూడా దీంట్లో వేసేసి ఉన్నారు. సో ఇదైతే కనుక లైనింగ్ బాగుంది, కాంబినేషన్ కలర్ మంచిగా వచ్చింది. షేడ్ పైన అయితే కనుక కంప్లీట్ లాంగ్ గౌన్ అండి. ఇలా డ్యూయల్ షేడ్ పైన అయితే, సారీ ఇలా స్టెప్ షేడ్ పైన అయితే కనుక వచ్చింది. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది ఇలా వస్తుంది. మంచి బ్రైట్ రెడ్ కాంబినేషన్కి వైలెట్ మిక్స్, కాస్త రేర్ కలర్ అండ్ కొత్తగా ట్రై చేసినటువంటి షేడెడ్ కలర్ అని చెప్పొచ్చు. అండ్ బాడీ పార్ట్ అయితే మాత్రం మొత్తం అంతా కూడా మీకు ఇట్లా షైన్ వస్తుంది. ఎల్బో లెంత్ వరకు అయితే స్లీవ్స్ వస్తాయి. పాలిస్టర్ లైనింగ్తో అయితే కనుక కంప్లీట్ మీకు ఫ్రంట్ అండ్ అలాగే బ్యాక్ కూడా మీకు ఈ డిజైన్ అయితే కనుక వచ్చింది. ఇది ఒక కంప్లీట్ పార్టీ వేర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా బాగుంటుంది, కొంచెం ట్రెండింగ్ అండ్ కొత్తగా అయితే కనుక మనకి Meeshoలో ఈ పార్టీ వేర్ సెక్షన్ రిలేటెడ్లో అయితే కనుక దాన్ని తీసుకొచ్చింది. కావాలనుకునే వాళ్ళు చూసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ చూపెడతానండి. ఇది కూడా చాలా బాగా అయితే కనుక వచ్చిందనమాట. ఫుల్ హెవీ వర్క్ బేస్డ్ పైన. వీటిలో కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను మీకు షేర్ చేసేవన్నీ కూడా ఈరోజు ఎల్ సైజ్, నా సైజ్ ఎల్ కాబట్టి సో మీ సైజ్ వైజ్గా అయితే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Complete heavy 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 full heavy అనమాట. క్రష్డ్ జార్జెట్ లాంగ్ గౌన్ అని చెప్పాలండి. మంచి కలర్ అండ్ ఫ్రంట్ అంతా కూడా ఇట్లా మనకి వర్క్ వచ్చింది, బ్యాక్ సైడ్ వర్క్ వచ్చింది, హ్యాండ్ మీద కూడా వర్క్ వచ్చింది. హెవీగా అయితే కనుక మనకి కంప్లీట్గా ఇది ఇలా వచ్చేస్తుంది. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగే ఉందండి. చూసారా వర్క్ ఎంత హెవీగా వచ్చిందో, ఇది బ్యాక్ సైడ్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ఇందులోంచి ట్రై చేయొచ్చు. పార్టీ వేర్ కలెక్షన్స్ రీసెంట్గా కూడా నేను ఇచ్చి చాలా రోజులు అవుతుందండి. అందరూ కూడా అడుగుతున్నారు పార్టీ వేర్ కూడా ఇవ్వండి, సీజన్ ఉంది అనేసి. అందుకోసం నేనైతే ఈ కలెక్షన్ తీసుకొచ్చాను. అవుట్లైన్ అంతా కూడా ఇది ఇదైతే కనుక లేస్ బార్డర్ లాంటిదండి, జరీ వర్క్తో వచ్చినటువంటి లేస్ ఇది. రెండు కలిపి అయితే కనుక మనకి హెవీగా ఇంకా లుక్ అనేది ఫుల్గా అయితే కనుక హైలైట్ అవుతుంది. టూ మీటర్ దుపట్టా వచ్చింది, చక్కగా మంచి లెంత్ అండ్ విడ్త్తో అయితే కనుక మనకి కాంబినేషన్ విత్ కప్స్ వచ్చాయి. వేసినప్పుడు లుక్ ఇలా ఉంటుంది. సైజెస్ అవైలబుల్, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, three four colours. So pink కామన్గా అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఈసారి గ్రీన్ తెప్పించి చూపించాను. గ్రీన్లో కూడా డార్క్ గ్రీన్, ఫుల్ హెవీ ఉందండి పీస్. నెక్స్ట్ ఇది బ్లూలో ఇప్పుడు కొత్తగా అయితే కనుక వస్తున్న మరొక డిజైన్ అండి. ఆలియా కట్ పైన లాంగ్ స్లీవ్స్తో వస్తుంది. ఇది కూడా జార్జెట్ మెటీరియల్లో పార్టీ వేర్ కాన్సెప్ట్. మెయిన్గా అయితే దీని అందం ఈ ఫ్రంట్ వచ్చినటువంటి నెక్ లైన్ అండ్ ఈ ఫ్యాబ్రిక్లో డిజైన్ ఇవంతా కూడానండి బాగా హైలైట్ అవుతుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా కూడా అవుతుంది. ఇదైతే కనుక మనకి హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఇట్లా మనకి ఇట్లా కుచ్చులు మాదిరి వస్తాయన్నమాట. కొంచెం ఇట్లా కుచ్చు మాదిరి నిలబడుతుందండి, బాగుంటుంది వేసుకున్నప్పుడు స్టైల్గా ట్రెండింగ్గా. ఇది ఒక ప్యాటర్న్. ఇది వితౌట్ దుపట్టాతో వచ్చింది, with lining and interlock as యూజువల్గా వచ్చాయి. సీక్వెన్స్ రిలేటెడ్ ప్యాటర్న్ వచ్చిందండి, కనపడుతుందా?
ఎలాస్టిక్ ఏమో ఫిట్టింగ్, ఇక్కడ ఎలాస్టిక్ ఫిట్టింగ్ అయితే వచ్చిందనమాట. సో ఇట్లా మనకి పట్టు ఉంటుంది బెలూన్ స్లీవ్స్ టైప్ లాగా. అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా అయితే కనుక సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్తో అయితే కనుక మనకి ఇట్లా ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్. ఫ్రంట్ ఏమో మనకి లిటిల్ ఆలియా కట్ షేప్ అయితే కనుక ఇచ్చేస్తున్నారు. ఇది బక్రంతో విత్ లైనింగ్తో అయితే కనుక కంప్లీట్ జార్జెట్ మెటీరియల్లో కొత్తగా వచ్చినటువంటి మరో డిజైన్. ఓకే, మీకు ఒకసారి లైనింగ్ కూడా చూపిస్తాను. ఇది లైనింగ్. అండ్ దీంతో కూడా వేరే బోల్డ్ దుపట్టాస్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు, because దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి కదా అండి. దానిని బట్టి మీరు ఏదైనా దుపట్టాని కూడా సెట్ చేసుకోవచ్చు మ్యాచ్లో ఆర్ కాంట్రాస్ట్లో. నెక్స్ట్ అయితే కనుక మరొక గౌన్, మంచి పింక్ కలర్ గౌన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, విత్ లైనింగ్తో వచ్చింది. నైస్ డిజైన్, లాంగ్లో అయితే కనుక వస్తుంది. ఇది ఎలా అంటే మనకి ఈ స్క్వేర్ పార్ట్లో ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక మొత్తం ఇట్లాగా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ రిలేటెడ్లో వస్తుంది. ఇట్లా మనకైతే కనుక త్రీ బై ఫోర్ హ్యాండ్, మంచి రాణి పింక్ కలర్ విత్ లైనింగ్తో చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్లో అయితే కనుక ఉందండి. మంచి క్వాలిటీ జార్జెట్ మెటీరియల్, డెఫినెట్గా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్. సూపర్ ఉందండి. విత్ లైనింగ్ అంతా వచ్చింది, పాలిస్టర్ లైనింగ్ ఆల్రెడీ కనపడుతుందండి మనకి ఇక్కడ. ఇది కంప్లీట్గా అయితే కనుక లుక్ అనమాట. సో కావాలనుకునే వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. బ్యాక్ సైడ్ నార్మల్గా ప్లెయినే వచ్చింది, ఇదంతా కూడా ఇట్లా మనకి ఫ్రిల్స్ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చిందనమాట. సో మంచి బ్రైట్ లుక్ అయితే కనుక డెఫినెట్గా ఇస్తుంది. మీరు కావాలంటే దీనికి మన దగ్గర ఏదైనా గోల్డ్ దుపట్టా లాంటిది ఉన్నా కూడా చక్కగా అయితే కనుక వేసేసుకున్నామంటే చక్కని పార్టీ వేర్ కాన్సెప్ట్ మనకి అయిపోతుంది. ఇలా పెడితేనే ఎంత పార్టీ వేర్ లుక్ అయితే కనుక వచ్చిందో మీరు చూసుకోవచ్చు అండి. రియల్గా కూడా మంచి పింక్ ఇది. రెగ్యులర్గా ఉండే పింక్లో కాకుండా one of the different shaded pink అనమాట. చాలా బాగుంది కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఇదైతే కనుక మరొక పార్టీ వేర్ గౌన్ అండి. సింపుల్గా వాటికైతే ఇది చాలా బాగుంటుంది. ఇది మన వీడియో నేను నచ్చిందనే అనుకుంటున్నాను. మరి మరో వీడియోలో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping. And first time చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి కలెక్షన్సే ఇచ్చానండి, అన్నీ కూడా మీకు లింక్ అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అండ్ వీడియో బాగుందనుకుంటే తప్పకుండా లైక్ చేస్తారని చెప్పేస్తూ బాయ్ బాయ్. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thanks for watching, take care, happy shopping, bye bye.